మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం పొలంలోనే దోశ వేసుకుంటున్నాం అని చెప్పుకోవడం జరిగింది. నేను ఇప్పుడంటే బాగా పలచగా సోడా పిండి అది కలిపి మన మిత్రులు దోశలు అన్నదానికి పలచగా పేపర్లా చేసేసారు. కానీ అంతకుముందు అట్టు అంటే మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ మూకిడి తీసుకుని దాంట్లో నూనె రాసి లేదా దాంట్లో నూనె వేసి దిబ్బరొట్టె వేసేవాళ్ళండి. ఇంత మందాన్ని ఉండేది. అది తింటేనండి చాలా అద్భుతం. దాన్ని మనం తినలేక ఇట్లా 4 ముక్కలుగా చేసేవాళ్ళండి. ఇదిగోండి దోశలు చూసారండి ఎంత అద్భుతంగా వచ్చిందో ఈ రోజున. ఇందులో మనం ఏం బియ్యం వేసాము అని కూడా మనం మాట్లాడుకున్నాం. కరుపు కవని, ఇదిగోండి దోశల పిండి, కరుపు కవని, రాజముడి, మినప్పప్పు, మన దాదాపు 12 గంటల దగ్గర దగ్గరగా పులిసిన ఆవు పెరుగు ఏదైతే ఉందో.